ఇగో నువ్వా కాఫీ అలా గియ్యే బాగా బాగా పట్టుకొని ఉడిపోయి పడుతుంది.
జాగ్రత్త పడతావు మరి, చూసుకుంటారా పడతావు.
కన్నారు ఒకటి వస్తాను బాబా.
సరత బాగేనా?
నమస్తే నమస్తేనే.
వీడియో మొత్తం తీసే ఈ గుట్ట ఎట్లున్నది ఏం కథ. ఇప్పుడు పాపం ఇక్కడ నుంచి మొత్తం ఏటి జీటుగా ఈ జనాలకు కొంచెం సాయం చేయాలి అందరికీ. ఈ జనాలకు మొత్తం సాయం చేయాలి. ఇక్కడ గుట్టకు ఈ మెట్లు, నీళ్ళ సౌకర్యం, ఇంకా కొంచెం షెడ్లు కట్టేయాలి. చంద్రబాబు గారు కావచ్చు, అందరు కావచ్చు, ఏక ఊళ్ళో మొత్తం ఇంత ఎక్కువ ఇబ్బంది పడతారు. ఆయన సుధా కొంచెం చేయాలి సార్కు. ఓకే, ధన్యవాదాలు.
మంచి మంచిగా మాట్లాడినావు చాలు. ఎక్కడున్నావు విక్కీ? విక్కీ నువ్వేనా? అరే పాప అనుకుంటున్నా నేను, అబ్బాయి వాను లక్కీ అంటే పాప అనుకుంటున్నా నేను. విక్కీయా? లక్కీ అంటే అమ్మాయి కావచ్చు అనుకుంటున్నా, నువ్వేనా? అమ్మాయి అమ్మాయి కాదు అబ్బాయా?
విక్కి విక్కి అని పేరు.
విక్కీయా? లక్కీ అనుకుంటా అంటే అరే లక్కీ ఎటు ఉరుకుతా లక్కీ, కోతి ఉరుకున్నట్టు ఉరుకుతుంది లక్కీ. ఏ లక్కీ లక్కీ లక్కీ.
మంచిగా వాడిపి వాళ్ళిద్దరిని మంచిగా వాడిపి కానీ గిడు గిడు రెడ్ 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 ఏ న్యూస్ వీళ్ళ ముగ్గురు పైలు మంచిగా వాడాలి.
అరే ఇప్పుడు చూడు, యూట్యూబ్ ఓపెన్ చేయి, లైవ్ వస్తుంది.
MEDARAM TV ఇదేనా?
ఒకటి లైవ్ వస్తుంది చూడురా,
కొట్రా మేడారాన్ని కొట్రా.
మేడం అంటే అనుకుంటా వస్తుంది.
ఇగో ఇక్కడ ఎర్ర అబ్బాయిని మంచిగా వాడిపి.
ఇప్పుడు మీరు పడతారు కొట్టుర్రి.
ఇగో గిడు మంచిగా వాడిపి. ఇగో గిడు గిడు ఇగో ఈడే ఈడే.
అసందారా నువ్వు కనిపి.